ఈ ఆత్మలన్నీ సంపాదించుకోవడం కష్టమే. అలాంటప్పుడు ఒక్కరిని సంపాదించుకుంటే అయిపోతుంది కదా. క్రీస్తు వారిని నేను సంపాదించుకుంటే నాకు ఈ ఆత్మలు వచ్చేస్తాయి. ఈ ఆత్మలు ఆయనకి ఇవ్వబడ్డాయి. క్రీస్తు వారు నావాడైనప్పుడు, ఆయనను నేను సంపాదించుకున్నప్పుడు ఈ 7 ఆత్మల ద్వారా నా జీవితము పరిపూర్ణతలోకి ఎదుగుతుంది. పరిపూర్ణంగా నేను మార్చబడతాను. ఆత్మీయతలో నేను ఎదిగే ప్రయత్నం చేస్తాను. క్రీస్తు వారి సారూప్యము, ఆయన స్వరూపం ఏంటి, ఆయన పరిపూర్ణతలోకి మనం ఎదగాలి, మార్చబడాలి. అది దేవుని ఉద్దేశం. అలా ఎదగాలి అని అంటే నాకు ఆత్మలు కావాలి, దేవుని ఆత్మలు, వివేకం కావాలి, జ్ఞానం కావాలి, శక్తి కావాలి కదా, భయం కావాలి, దేవుని పట్ల భయం కావాలి, ఆయన ఆత్మ కావాలి. ఆయన ఆత్మ లేకుండా నేను ఆయన మార్గంలో నడవలేను, ఆయన ఉద్దేశాలు తెలుసుకోలేను, ఆయన జ్ఞానాన్ని తెలుసుకోలేను, ఆయన ఆలోచనలను తెలుసుకోలేను, ఆయన శక్తిని, జీవాన్ని నేను పొందుకోలేను.